హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్స్ అనమాట మావి. ఏంటంటే కందనకాయ ఫ్రై అయితే చేస్తున్నాను, దాంతోపాటు మటన్ బిర్యానీ కూడా చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఉల్లిపాయలు అయితే మిక్సీ అయితే కొట్టేసాను అనమాట, మిక్సీలో వేసాను. దాని తర్వాత ఏమో కుక్కర్ పెట్టేసుకుని కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగిపోయాక ముందుగా అయితే మిక్సీ కొట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. మిక్సీ చేసినవి కచ్చా పచ్చగా అనమాట, మరీ మెత్తగా అయితే చేయలేదండి. తర్వాత పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాక అవి కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. అది కొద్దిగా పచ్చివాసన పోయాక క్లీన్ చేసుకున్న కందనకాయలు కూడా వేసి వేపేస్తున్నాను అనమాట. అది ఉల్లిపాయలు తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి ఇవన్నీ మసాలా పడుతుంది కదని కాసేపు అలా పెట్టేసి వదిలేసాను, మూత పెట్టేసి. దాని తర్వాత చూసా దీంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది అనమాట. కాసేపట్లో మటన్కి ఎలా వాటర్ వస్తుంది దీనికి కూడా అలాగే వాటర్ వస్తుంది అనమాట. తర్వాత ఏమో మామూలుగానే ఉప్పు, కారం, తర్వాత ఏమో ధనియా జీరా పౌడర్, పసుపు ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసుకోవడం, మసాలాలు కొద్దిగా ఎక్కువ వేసుకున్న తర్వాత కారం ఎక్కువ వేసుకున్న స్పైసీగా తింటే చాలా బాగుంటుంది. చారు పెట్టేసుకొని ఇది ఫ్రైలా చేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మేము కారం ఎక్కువ తింటాను కాబట్టి నేను కారం కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి. గరం మసాలా ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకున్నాను, మసాలా అంతా దానికి పట్టేలాగా మూత పెట్టేసుకున్నాను అనమాట ఒక 5 నిమిషాలు. దాని తర్వాత దీంట్లో వచ్చే వాటర్తో కొద్దిగా ఉడుకుతుంది కదా, దాని తర్వాత మళ్ళీ వాటర్ అయితే వేసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కందనకాయ ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి, అందుకని చెప్పేసి ఇలా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా వాటర్ ఉంది కదా, నేను వేసిన వాటర్ కంటే ఇంకా వాటర్ ఎక్కువ వచ్చింది. తర్వాత ఏమో కొద్దిగా మళ్ళీ దగ్గరగా అయితే చేద్దామని చెప్పేసి స్టవ్ వెలిగించి పక్కన పెట్టేసాను అనమాట. ఇది ఏమో ఒక స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఏంటంటే మళ్ళీ బిర్యానీకి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది ఉడుకుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఒక పక్కేమో బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తానండి. ముందుగా అయితే పెద్ద కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను, కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. ఇంకా బిర్యానీ మసాలా, లవంగా చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇవన్నీ ప్లేట్లో వేసి చూపిస్తున్నాను ఏంటంటే వేసుకున్నాను అనేసి. ఇవన్నీ వేసుకొని వేగిపోయాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనమాట. మామూలుగా బిర్యానీ అంటేనే పొడవుగా కట్ చేసుకుంటాం ఉల్లిపాయలు, అలాగే సాజీరా కూడా వేసానండి కొద్దిగా, టేస్ట్ బాగుంటుందని. ఇలా ఉల్లిపాయలు అవన్నీ వేగిపోయాయి అనమాట. వేగిపోయాక తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేస్తాను బిర్యానీ అంటే, ఎందుకంటే మటన్ బిర్యానీ కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి అవన్నీ వేసి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నానండి. క్లీన్ చేసుకున్న మటన్ కూడా వేసేస్తున్నాను అనమాట. మటన్ అయితే వేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది మటన్ బిర్యానీ చేసి. పిల్లలు ఎక్కువ అంతగా ఇష్టపడరు, చికెన్ బిర్యానీ అయితే ఇష్టపడతారు కానీ మటన్ అంత ఇష్టపడరు అనమాట. మటన్ కర్రీ ఇష్టపడతారు మళ్ళీను, మటన్ బిర్యానీ ఇష్టపడరు. ఇలా అయితే కొద్దిగా మగ్గిపోయాక ఉప్పు, కారం వేసాను అనమాట. పసుపు, ధనియా పౌడరు, జీరా పౌడరు, నెక్స్ట్ ఏంటంటే గరం మసాలా అండి. ఇవి వేసేసి ప్యాకెట్ గరం మసాలా అయితే బయట నుంచి తెప్పించాను నేను, మిక్సీ అయితే కొట్టలేదనమాట. ఆర్చి తెప్పించేసి వేసానండి ఆ టైంకి. తర్వాత కొద్దిగా పెరుగు ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత ఏంటంటే మా చెట్టుకి అదే కాసిన పుదీనా అనమాట. ఇది మా ఇంట్లోది.
తర్వాత ఏమో కొత్తిమీర లేదని చెప్పేసి ఉత్త పుదీనా వేసి కలిపేసుకున్నాను. ఈ మసాలా అంతా మటన్కి పట్టేలా కాసేపు మూత పెట్టేశాక దాంట్లో వాటర్ వస్తుందన్నమాట. వాటర్తో ఉడుకుతుంది కదా, ఇంకా కాసేపు అలా పెట్టేశాను. బియ్యం అయితే అరగంట సేపు నానబెట్టుకున్నానండి. చూసారు ఎంత వాటర్ వచ్చిందో, చూస్తుంటే అలా తినేయాలనిపిస్తుంది. కర్రీ చాలా బాగా కనిపిస్తుంది అనమాట, కర్రీలాగా ఉంది. ఇక్కడ ఏంటంటే అరగంట నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. నేను నార్మల్ బియ్యమే వేసుకుంటున్నానండి. బాస్మతి కూడా వాడచ్చు. మా ఇంట్లో బాస్మతి తినరు, మా పాప తిందు, ఇష్టపడదు. అందుకనేసి నేను నార్మల్ బియ్యమే వాడుతున్నాను బిర్యానీకి. ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు కుక్కర్లో పెడతాను. ఒక గ్లాస్ రైస్ పెట్టామంటే 2 గ్లాసులు వాటర్ వేస్తాం అనమాట. అలా అయితే ఇది పక్కన పెట్టేసాను. ఇక్కడ ఏంటంటే మటన్ కందనకాయ అయితే పెట్టాను కదా, ఇలా దగ్గరగా అయిపోయింది. చాలా బాగుంది taste. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్.